హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్లో అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్నట్టు ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మన వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇక ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను ఇంటి ముందు అయితే ఇలా పద్మాదేవి ముగ్గేసుకుని అండ్ అలాగే కలవపూలతో ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. శుక్రవారం కాబట్టి ఇంటి ముందు అయితే ఈ విధంగా ముగ్గెట్టుకుంటాను. నేను లేచేసరికి మాకు సెల్లార్లు అవన్నీ తుడిచేసి నీట్గా అయితే మాపు అయితే పెట్టేసింది కదా. నేను రాగానే నేను లేవంగానే నేను ఫైవ్ థర్టీకి అయితే లేచాను ఫ్రైడే. ఇంకా ఫ్రైడే అన్నప్పటికీ కొంచెం మనం పూజ ఇంట్లో పని అనేది ఎక్కువ ఉంటుంది కదా, తడి బట్టలు వేసుకోవడం, ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, ఇదంతా వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఎర్లీగానే లేచాను. నేను లేచి పని చేసుకునే లోపు మా పిల్లలు వాకింగ్ కూడా వెళ్ళి వచ్చేసారండి. ఇక నాకైతే బయట అయితే ముగ్గు అయితే అయిపోయింది. ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పని అంతా చేసేసుకొని మాపులు అవి పెట్టేసుకొని, ఫ్రైడే కాబట్టి మాపులు అవి పెట్టేసుకొని ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. ఇంకా మా పిల్లలు వాకింగ్కి వెళ్ళి వస్తున్నారు కదా, కొంచెం వాళ్ళకి ఆకలి అనేది ఎక్కువగా వేస్తుంది కదా వాకింగ్ చేసి వస్తే. ఇంకా మా పిల్లలకైతే ఇక్కడ ఇడ్లీ అయితే టిఫిన్ పెట్టేస్తున్నాను. ఫ్రైడే కాబట్టి నేను ఇప్పుడు మళ్ళీ దోశలు అవన్నీ వేస్తే టైం ఎక్కువ పట్టేస్తుంది అని చెప్పేసి ఇంక ఇద్దరికి మా ముగ్గురికి కలిపి నేను ఇద్దరు ఇడ్లీ వేసేస్తున్నాను. ఇడ్లీ అయితే ఆడవాళ్ళకి కూడా చాలా ఈజీ కదండి, అంద అందులోకి చాలా సింపుల్గా అయిపోతుంది కదా. ఇంకా చట్నీ అయితే పల్లీల చట్నీ అయితే చేసేసానండి. ఇక ఇడ్లీ పెట్టేసి నేనైతే సిమ్లో పెట్టేసి ఉంచేస్తాను. ఆ తర్వాత ఈరోజు పప్పు మామిడికాయ చేయమని చెప్పేసి మాకైతే ఆర్డర్ వేశారు. ఆర్డర్ల ప్రకారం నేనైతే ఈరోజు పప్పు మామిడికాయ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆర్డర్ ఎవరు వేశారని మీరు అనుకోవచ్చు. మా పిల్లాడు అయితే ఎప్పటి నుంచి అడుగుతున్నాడండి, పప్పు మామిడికాయ చేయమమ్మి. వాడు మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు అయితే తీసుకొచ్చుకున్నాడు. ఒక మామిడికాయ అయితే నేను పచ్చిరొయ్యలు అయితే వేసేసి పచ్చిరొయ్యలు మామిడికాయ వండేసానని చెప్పాను కదా. ఇంకో మామిడికాయ ఉంది, అది పప్పు మామిడికాయ ఉండమ్మా, పప్పు మామిడికాయ ఉండు, లేకపోతే ఉట్టి తినేస్తానని ఎప్పటి నుంచో అంటున్నాడు. ఉట్టి తింటే ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం పిల్లలకి వేడి చేసేసి కడుపులో నొప్పి అనేది వస్తుంది కదా. నేనైతే ఉట్టి ఉట్టి మామిడికాయ తినొద్దమ్మా, ఉడుకు చేస్తుంది అని చెప్పేసి పప్పు మామిడికాయ వండుతానంటే వాడికైతే చాలా ఇష్టము. పప్పు మామిడికాయ ఆవకాయ నెయ్యి వడియాలంటే ఎంతమందికి ఇష్టం అండి. ఇంకా పిల్లలకైతే బాగా ఇష్టం కదా, అందుకని చెప్పేసి ఆ రోజు పప్పు మామిడికాయ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇక్కడ పప్పు అయితే కడిగేసి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇంకా పప్పు మామిడికాయతో పాటు ఏదైనా ఫ్రై చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నాను. బీరకాయలు అయితే ఉన్నాయండి, బీరకాయలు ఫ్రై కూడా చేశాను పప్పు మామిడికాయతో పాటు. ఇంకా పప్పు కూడా సిమ్లో పెట్టేసి ఇడ్లీ కూడా సిమ్లో పెట్టేసి ఈ లోపు ఈ ఈ రెండు ఉడికేలోపు ఇడ్లీ పప్పు ఉడికేలోపు పూజ దగ్గర అయితే సర్దుకొద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా పప్పులో నేను అన్నీ వేసేసి వెళ్తున్నాను. ఇదిగోండి, ఒక మామిడికాయ అయితే కట్ చేసేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. చాలా అంటే చాలా పుల్లగా ఉంది మామిడికాయ, అందుకే ఒక ఈ ముక్క అయితే తీసేసాను, పులుపు ఎక్కువైపోతుంది కదా అని చెప్పేసి. ఇక్కడ ఇడ్లీ కూడా ఉడుకుతుంది. ఈ లోపు అయితే పూజ గదిలోకి అయితే వచ్చేసానండి. పూజ గదిలో ఇవి ఉడికేలోపు నేను పూజ దగ్గర అయితే సర్దేసుకుంటున్నాను. ఒక పక్క వంట చేస్తూ ఒక పక్క పూజ దగ్గర సర్దుకుంటే మనకి రెండు పనులు అయిపోయినట్టు ఈజీగా అనిపిస్తుంది కదండి. ఏ పనైనా తప్పదు కదా, ఇంకా మనం ఏదో అలా తృప్తి కోసం అలా అనుకుంటాము. ఇక నాకైతే ఈరోజు ఫ్రైడే కాబట్టి పువ్వులు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా సాటర్డే తీసుకురమ్మన్నాను మా వారిని. పువ్వులు ఎక్కువగా తీసు పువ్వులు కూడా మార్కెట్లో ఇప్పుడు పెద్దగా ఫ్రెష్గా అయితే లేవండి. మనం ఏంటో ఎక్కువ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఏంటి పువ్వులు ని నిగారింపు అనేది లేదు, వాడిపోయినట్టే ఉన్నాయి. ఇంకా ఇవి అయినాక తీసుకొద్దురులే అని చెప్పేసి నేనైతే అన్నాను. సరే అని చెప్పేసి అన్నారు. ఇంకా ఉన్న పువ్వులతోనే ఈరోజు ఫ్రైడే నేనైతే ఈ విధంగా పూజ అయితే చేసేసుకుంటున్నాను. అంటే చిట్టు గులాబీలును చామంతులే ఉన్నాయండి, ఇంకెక్కువగా అయితే పువ్వులు లేవు. ఉన్న పువ్వులతోనే ఇలా అలంకరించేసుకుంటున్నాను. దే స్వామివారి పటాలకి. కిందకి వెళ్ళి పువ్వులు కోసుకొద్దామన్నా మాకు కిందకి వెళ్ళి పువ్వులు కోసుకోవాలంటే early morning four three o'clock వెళ్తే కానీ మనకు పువ్వులు ఉండవు. నేనైతే అసలు వెళ్ళనండి, పువ్వులు లేకపోయినా పూజ చేసుకుంటాను కానీ అంత ఎర్లీ మార్నింగ్ లేచి పువ్వులు కోసే అంత ధైర్యం నాకైతే లేదు. నేనైతే ఆ టైంలో వెళ్ళను, ఉన్న వాటితోనే పూజ చేసుకుంటాను, లేకపోతే అక్షంతలు వేసి చేసుకుంటాను. నేనైతే పువ్వులకి వెళ్ళాలంటే ఏడు తొమ్మిది తొమ్మిది ఆ టైంలో అయితే వెళ్తాను మార్నింగ్. అంత ఎర్లీ మార్నింగ్ నేనైతే వెళ్ళండి. చాలామంది మా మా అపార్ట్మెంట్లో చాలామంది ఉంటాయి, చాలా పువ్వుల చెట్లు ఉంటాయండి. ఉన్నా కానీ ఎర్లీ మార్నింగే లేచేసి కోసేసుకుంటారండి పోటీ పోటీగా. ఇంక నేనైతే ఉన్న వాటితోనే తృప్తిగా పూజ చేసుకోవచ్చులే అని చెప్పేసి వెళ్ళాను. ఇక్కడ పూజ దగ్గర సర్దుకొచ్చేలోపు నాకు ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఇంక పిల్లలిద్దరికి ఆకలి అంటున్నారు కదా, వాళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తున్నాను. ఇడ్లీ దోశలు వేసిన వాళ్ళు ఇప్పుడు నాకు పూజ దగ్గర లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా నేను ఎక్కువ మ్యాక్సిమం ఫ్రైడే సాటర్డే ఇడ్లీయే పెడతానండి పిల్లలకి. వీక్లీ వన్స్ అని ఇడ్లీ పెట్టాలి కదా, ఎప్పుడు రొటీన్గా ఇలా దోశ కన్నా ఇంకా వారంలో ఒకసారి అయినా ఇడ్లీ పెట్టాలని చెప్పేసి ఇడ్లీ అయితే వేసేసాను. మా చిన్నోడికైతే ఇడ్లీ అస్సలు ఇష్టం ఉండదండి. అయినా ఇంకా తప్పదు కదా, ఆకలేస్తుంది, వాకింగ్ చేసి వచ్చాడు కదా అని చెప్పేసి ఏదో తప్పక ఆవకాయ వేసుకుని తింటానమ్మా అని చెప్పేసి అన్నాడు. నీ ఇష్టం. చట్ చట్నీ చట్నీ ఉంది కానీ అయినా వాడికి చట్నీకి ఇడ్లీ ఎక్కదు అసలు, ఇంకా చట్నీతో పనే ఉంది. ఆవకాయ అంటే కొంచెం ఏదో ఇష్టంగా తింటాడు కదా, సరే నీ ఇష్టం నాన్న ఆవకాయ వేసుకొని అయితే తినేసే అని చెప్పేసి అయితే ఆవకాయతో వేసుకొని ఇడ్లీ అయితే తినేసాడు. ఇడ్లీ అన్ని తింటామన్నా పూర్తిగా తింటాడా, ముక్కలు ముక్కల కింద చేసేసి మళ్ళీ ఇది బాగాలేదు, ఆ మొక్క ఉడకలేదు, ఈ మొక్క ఉడకలేదు అని చెప్పి సాకులు చెప్పి ఒక ఇడ్లీకి అయితే పడేస్తాడండి మా చిన్నోడైతే. మరి మీ ఇంట్లో పిల్లలు ఎలా నీట్గా తింటారా లేకపోతే మా పిల్లలాగే ఎలా మారం చేస్తారన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇడ్లీ అయితే చాలా అంటే చాలా మెత్తగా మృదువుగా వచ్చేసేయండి. నేను గుళ్ళు అయితే ఎక్కువ వేస్తాను, నూకైతే చాలా తక్కువ వేస్తాను కదా, అందుకని చెప్పేసి మనకి ఇడ్లీలు భలే టేస్ట్గా మృదువుగా భలే వస్తాయండి. నేను ఎంత బాగా ఇడ్లీ వేసినా పిల్లలకి మెప్పించలేం కదా, ఇష్టం లేనప్పుడు మనం ఎంత బాగా వేసినా వాళ్ళకి నచ్చదు కదా. ఇంక ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి, పిల్లలకైతే టిఫిన్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంకా ఒకడు ఆవకాయ వేసుకుంటానన్నాడు, ఒకడేమో పంచదార వేసుకుని తింటానన్నాడు. సో వాళ్ళ ఇష్టం.
మొత్తానికి వాళ్ళకి నచ్చినట్లయితే తినేయమని చెప్పేసి అన్నాను. ఇంక ఇడ్లీ అయితే ఇగో చూసారు కదా, వాళ్ళకైతే ఇడ్లీలు ఇచ్చేస్తున్నాను. నేనైతే ఇక్కడ పూజకైతే వెళ్ళిపోతున్నానండి. ఇంకా పిల్లలు టిఫిన్ చేసేస్తారు, మనతో పని ఏమి ఉండదు.
ఈ గ్లోవ్స్ అనేవి ఫుట్బాల్ యొక్క గోల్ కీపర్ వేసుకుంటారు.
ఇంకా నేనైతే పూజ గదిలోకి అయితే వచ్చేసాను.
ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఫుట్బాల్ లో ఇలాంటి గ్లోవ్స్ అనేవి అలౌ ఉండవు అని, ఎందుకంటే ఈ గ్లోవ్స్లతో ఫుట్బాల్ ని చాలా ఈజీగా ఆపగలరని.
నాకైతే ఫ్రైడే వచ్చేసరికి పూజ గదిలో కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ అవర్ దగ్గర దగ్గరగా పట్టేస్తుంది అండి. ఎందుకంటే నేనైతే లలిత చదువుతున్నాను, అందుకని చెప్పేసి లలిత ఇంకా మిగతా అష్టోత్తరాలు ఇవన్నీ ఉంటాయి కదా, పూజ అయితే చేసేసరికి ఒకటిన్నర పట్టేస్తుంది.
కానీ నిజానికి అలా అస్సలు కాదు. ఎందుకంటే ఫీఫా యొక్క రూల్ బుక్ లో గోల్ కీపర్ వేసుకునే గ్లోవ్స్ పై ఎలాంటి స్టాప్ అనేది ఉండదు. ఇలాంటి గ్లోవ్స్ అనేవి ఫుట్బాల్ లో లీగల్.
ఇంకా నాకు పూజ అయ్యేసరికి ఎలాగో లేట్ అవుతుంది కదా అని చెప్పేసి అందుకని ఒక పక్క పప్పు కూడా పెట్టేసుకున్నాను.
అంతేకాకుండా కావాలనుకుంటే మంచి పట్టు కోసం గోల్ కీపర్ గ్లోవ్స్ పై ఎసుపటి మట్టి కూడా వేసుకోగలరు.
నాకు పూజ అయ్యేలోపు పప్పు కూడా ఉడికిపోతుందిలే.
ఫ్రెండ్స్, ఇందులో
నేను కుక్కర్లో అయితే పెట్టను కదండి పప్పు. పప్పు కుక్కర్లో పెట్టడం వల్ల ఏంటంటే ఒకటి టేస్ట్ అనేది తగ్గిపోతుంది, రెండు ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అయిపోతాయి కదా. అసలు నేనైతే కుక్కర్ అయితే స్కిప్ చేస్తాను, ఎప్పుడో రేర్ అర్జెంట్ అయితేనే కానీ కుక్కర్ అనేది వాడను అండి. నేను అసలు చాలా అంటే చాలా తక్కువ కుక్కర్ వాడటం. ఇంకా అందుకని చెప్పేసి నేను మనం పూజ చేసుకునే లోపు నాకైతే మనం వాడేది మంచి కందిపప్పే కాబట్టి ఎలాగో తొందరగానే ఉడికిపోతుంది. అదే కొంచెం ఉడకని కందిపప్పు అయితే కుక్కర్లో పెట్టి విజిల్స్ వేయించుకోవాలి, అంత శ్రమ పడాలి. ఇదైతే ఎలాగో మంచి కందిపప్పే కదా, కుక్కర్లో పెట్టవలసిన పనే ఉండదండి. మనం పెట్టి ఒక అంతగా ఉడకపోతే ఒక టూ త్రీ డాప్స్ నేనైతే ఆయిల్ అనేది యాడ్ చేస్తాను. అయినా అవసరం కూడా లేదండి, నాకు పూజ అయ్యేలోపు పప్పు ఉడికిపోతుంది, నాకు పూజ అవ్వకముందే ఉడికిపోతుంది. సో ఇంకా పప్పు అయితే ఉడికిపోతుంది కదా, ఈ లోపు పూజ అయితే చేసేసుకుందామని చెప్పేసి నేను పూజ గదిలోకి అయితే వచ్చేసి దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈరోజు కొబ్బరికాయ అయితే నైవేద్యంగా పెడదామని చెప్పేసి అనుకున్నానండి. ఎలాగో నేను ఏడు శనివారాలకి కలసం మీద కొబ్బరికాయ పెడతాను. అది వచ్చేసి నేను ఫ్రైడే కొబ్బరికాయ అయితే కొట్టుకుంటాను. యాక్చువల్గా కొబ్బరికాయనైతే గుళ్ళో ఇమ్మంటారు. ఇంకా నాకు గుడికి వెళ్ళేంత ఓపిక అయితే ఉండట్లేదు, టైం సరిపోవట్లేదండి. ఆడవాళ్ళకి ఇంట్లో ఎంత పని ఉంటుందో తెలుసు కదా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్లీ పూజ కూడా అయిపోయింది. ఇంకా చూసారు కదా, మనం ఇంట్లో దీపం పెట్టుకుంటే పూజా రూమ్తో పాటు ఇల్లంతా కూడా చాలా అంటే చాలా నిండుగా ఉంటుంది. నేనైతే ఒకటి ఆవు నెయ్యి దీపం, ఒకటి నువ్వుల నూనె దీపంతో ఇలా దీపం అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నాకు పూజ అయిపోయింది కదా, పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇదిగో చూసారు కదా, ఇందులోనే నేను మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే పప్పు కమ్మగా తాలింపు వేద్దామని చెప్పేసి తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇందులోనే ఆయిల్ అండ్ గీ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నాకైతే నెయ్యి అంటే ఇష్టం ఉండదు, అందుకని చెప్పి నేను ఉట్టిగా నేను తాలింపు వేస్తున్నాను నెయ్యి ఆయిల్ తోటే. ఇక్కడ నేను ఏంటంటే ఈ పప్పు తాలింపు వేసేటప్పుడు కొంచెం ఇంగ వేస్తాను. అలాగే కారం పసుపు కూడా తాలింపులో ఒకసారి వేసి వేగిస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి తాలింపు. మనం పప్పులో వేసుకున్నది కాకుండా కొంచెం తాలింపులో వేస్తే పప్పు అనేది చాలా టేస్ట్ వచ్చేస్తుందండి. ఇలా కారం పసుపు కూడా వే తాలింపులో వేగించి వేస్తే పప్పు అనేది మరింత చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మాకైతే చాలా ఇష్టం అండి పప్పు. చూసారు కదా, పప్పు అయితే రెడీ అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. ఇక పిల్లల లంచ్ అయితే చేసేసారు. మా చిన్నోడైతే పన్నెండు గంటలకే స్కూల్కి అయితే వెళ్ళిపోతాడండి. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాడు లంచ్ చేసేసిన తర్వాత నాకైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఉతికేసింది. ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి నేనైతే ఇక్కడ ఆరబెట్టేసుకుంటున్నాను. పైకి ఎక్కడానికి కూడా ఓపిక లేక ఇంకా బట్టలన్నీ ఇక్కడ ఇలా విధంగా తీగల మీద మాకు బాల్కనీలోనే ఆరబెట్టేసుకుంటున్నానండి.
ఇంకా నేను కూడా బట్టలారిన తర్వాత టైం అయితే టూ అయితే అయిపోయింది. నేను కూడా భోంచేసేసిన తర్వాత కిచెన్లో గిన్నెలు అయితే ఉన్నాయి, చూ చూసారు కదా. నేను మార్నింగ్ నుంచి తోమలేదండి, గిన్నెలు అట్టే పెట్టేసి ఉంచాను. టిఫిన్లు ఇవి ఇంకా లంచ్ అన్నీ అలా ఉంచేసాను. ఇక టైం వచ్చేసి ఫోర్ అయితే అయ్యింది. ఫోర్ కాదు సారీ ఫైవ్ అయితే అయ్యింది. ఫైవ్ అయ్యాక ఇంకా ఎలాగో అలాగో ఇల్లు అయితే మళ్ళీ క్లీన్ చేసుకొచ్చిన తర్వాత గిన్నెలు అయితే కడుగుదామని చెప్పేసి ఇంకా ఈవినింగ్ టైం మళ్ళీ నా రొటీన్ బ్లాగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా బట్టలు ఆరుతున్నాయి, ఇక ఇల్లు అయితే ఊడ్చేసానండి. నేను ఈవినింగ్ కూడా హాలు పూజ గది అవన్నీ ఊడ్చుకుంటాను. అవన్నీ ఊడ్చుకొని వచ్చేసేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఇంకా ఫైవ్ థర్టీ అయిన తర్వాత గిన్నెలు తప్పవు కదా, ఇలాంటప్పుడు అనిపిస్తుంది అండి నాకు హెల్పర్ ఉంటే బాగుండు అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే పొద్దున్నుంచి సాయంత్రం దాకా గిన్నెలు అనేవి పోగేసి పెట్టేసి ఉంచేసాను కదా, తోమలేదు కదా, అప్పుడు వాళ్ళ విలువ తెలిసి వస్తుంది నాకైతే. చక్కగా హెల్పర్ ఉంటే చక్కగా తోమేసి పెట్టేస్తుంది మనకి అని అనిపిస్తుంది. కానీ వాళ్ళు తోమేదానికన్నా వాళ్ళైతే నీట్గా తోమరండి, నాకు ఎందుకో ఎక్కదు. మనం తోముకోవడమే బెస్ట్. మనమైతే నీట్గా పామి పామి కడుక్కుంటాం, శుభ్రంగా తోముకుంటాం కదా. వాళ్ళు ఏంటంటే ఎక్కడి అక్కడే వదలే ఓ సబ్బు కూడా ఎక్కువ పెట్టేస్తారు, గిన్నెలు కూడా సరిగ్గా వదలవు కదా. ఇది నిజమా కాదా అన్నది కామెంట్ సెక్షన్.
ఇంకా ఫైనల్లీ గిన్నెలు.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒక చిన్న unboxing video అయితే ఉంది, చూసేసేయండి. మాకైతే యూజ్ అయింది, మరి మీకు యూజ్ అవుతుంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చూపిస్తున్న మా బాబుకి డాండ్రఫ్ బాగా ఎక్కువగా అయితే ఉందంట, అందుకని చెప్పేసి ఇదైతే ఆన్లైన్లో అమెజాన్ ఆర్డర్ పెట్టాడు. ఇదిగోండి అమెజాన్ కనిపిస్తుందా లేదా, అమెజాన్ అయితే ఆర్డర్ పెట్టాడు డాండ్రఫ్ గురించి. బాగా ఎక్కువ డాండ్రఫ్ ఉన్నప్పుడు ఇది వాడితే తగ్గుతుందంట. సో ఇప్పుడు మీ ముందు అయితే ఇప్పేస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఎయిటీ ఫోర్. కనిపిస్తుందో లేదో, కనిపించట్లేనట్టుంది. ఇది షాంపూ వచ్చేసి ఇది ఇది వాడటం వల్ల మనకి హెయిర్ ఫాల్, డాండ్రఫ్ అన్నీ బాగా తగ్గుతాయండి. హెయిర్ తలలో దురద అవన్నీ కూడా తగ్గుతాయి. ఒకసారి చూడండి. షాంపూ.